రైల్వే జోన్ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా చేసి ఈ రోజు అది రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం సార్. ఉద్యమాలు చేశాం సార్, ఇది ప్రభుత్వ విజయం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టపడి దాన్ని ఆపింది సార్.
రైల్వే జోన్ గురించి వాళ్ళు మాట్లాడుతూ ఒక ఫ్లోలో ఒక నిజం చెప్పేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కష్టపడి రైల్వే జోన్ ని ఆపింది సార్ అన్నారు. ఒకసారి మీరు ప్లే చేసుకోండి, ఆపింది సార్ అంటారు. ఆపటం మాత్రం కరెక్ట్, ఈ విషయంలో కరెక్ట్ గా చెప్పారు.
ఏంటి ఆపేదేంటి సార్?
ఎందుకు ఆ మాట అన్నారంటే రైల్వే జోన్ అనేది ఇప్పుడు ఇప్పుడు రావటం కాదు. మీకు క్యాబినెట్ తీర్మానం ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన కేంద్ర క్యాబినెట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చింది. కేంద్ర క్యాబినెట్ తీర్మానం చేసి విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్నాము, for setting up of railway zone at Visakhapatnam, a new division with headquarters at Rayagada Raya Rayagada will be establish అని చెప్పేసి ఆ రోజు క్యాబినెట్ లో తీర్మానం చేశారు. అయితే తీర్మానం చేశాక ఏదైతే భూ కేటాయింపు చేయాలి, రా లోక్సభలో రామ్మోహన్ నాయుడు గారు అడిగే రామ్మోహన్ నాయుడు గారు ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అడిగారు, రైల్వే జోన్ కి మీరు కేటాయించారు కేంద్ర ప్రభుత్వం, ఇప్పటి వరకు భూ కేటాయింపు దానికి జరిగిందా అని రామ్మోహన్ నాయుడు గారు అడిగితే ఆ రోజు మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఇది. దాని సమాధానం ఈ సమాధానం స్పష్టంగా చెప్పారు. మాకు యాభై రెండు పాయింట్ రెండు ఎకరా రెండు ఎకరాలు ఇచ్చారు ల్యాండ్ అట్ ముదుసర్లోవా which is to be hand over by G V M C by government of Andhra in lieu of railway railway land taken for bus road transport transit system. Government of Andhra Pradesh yet to identify suitable fifty two point two acres at Mudasarlova Visakhapatnam hand it over to railway. అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానంలో అప్పటికీ మాకు ఇంకా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వలేదు అన్నారు. అప్పుడు అది ఇష్యూ అయితే విశాఖ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ సాక్షిలో మనం డాక్టర్ మల్లికార్జున్ గారు ఎప్పుడు ఇచ్చారు? రెండు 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 వేల ఇరవై రెండు ఇచ్చారు. అబ్బాయి మేము ఇప్పుడే ఇచ్చాము ల్యాండ్, రైల్వే ఇవ్వాల్సిన యాభై రెండు పాయింట్ రెండు ఎకరా రెండు రెండు ఎకరాలు ఇప్పుడే ఇచ్చాము, కేటాయించి దయచేసి వచ్చి చూసుకోండి అన్నారు. అంటే మాకు దీన్ని బట్టి ఏమర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయేంత వరకు భూ కేటాయింపు చేయలేదు.
రైట్.
లాస్ట్ లో గగ్గోలు పెడితే ఏదో చిన్న కేటాయించారు. అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక అశ్వినేష్ వైష్ణవ్ గారితో మాట్లాడితే వైష్ణవ్ గారు చెప్పిన మాట ఏంటంటే మాకు భూ కేటాయింపు సరిగ్గా చేయలేదు, మీరు తొందరగా చేయండి అంటే చంద్రబాబు నాయుడు గారు నేను చేస్తాను, నేను ఇలాగ అదే పని చేస్తాను అని చెప్పన్నారు. బహుశా మీరు ఇచ్చినటువంటి ప్రకటన భూ కేటాయింపు చేస్తూ ఏమైనా ఇచ్చుంటారు, కానీ రైల్వే జోన్ కేటాయింపు ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిని ఇచ్చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపు ఇవ్వక తాత్సారమైందని నేను తెలియజేస్తాను.
సో ఈ క్రెడిట్ కూటమి ప్రభుత్వం ఖాతాలో వేయాలి అయితే.
అంతే కదా. ఇప్పుడు యాభై రెండు ఎకరాలు మేము మా ప్రభుత్వం ఇస్తే మాదే, అది కేంద్రం కేటాయించింది.
రైట్.